అట్ట కావాలి గిట్ట కావాలి అని చెప్పి టార్చర్ చూపించారు. నాకైతే మళ్ళీ మామూలు టార్చర్ కదా అది, ఆ విధంగా టార్చర్ చూపించారు.
ఎలక్షన్ ఖర్చు నిమిత్తం ముమ్మిడివరం డివిజన్కి ఏమాత్రం వచ్చింది మేడం గారు?
ఒక ఒక కోటి నలభై ఏడు లక్షలు వచ్చిందండి.
ఒక ముమ్మిడివరం డివిజన్ కింద
ఒక ముమ్మిడివరానికి రెండు వందల అరవై ఎనిమిది పిఎస్లు ఉన్నాయండి, నాలుగు కలిపి. ముమ్మిడివరం, కాట్రేనికోన, తాళ్ళరేవు, ఐపోలవరం అండి. అందులో కన్నా హైయెస్ట్ ఏమో తాళ్ళరేవు డెబ్బై ఐదు, తర్వాత డెబ్బై, కాట్రేనికోనకి డెబ్బై, మిగతా అన్నీ తక్కువ అండి. ముమ్మిడివరానికి ముప్పై ఐదు పిఎస్లు, ముప్పై ఐదు పిఎస్లే ఉన్నాయి ముమ్మిడివరానికి.
వచ్చిన ఎలక్షన్ ఫండ్లోంచి ఏ మండలానికి వాళ్ళు పంపించలేదండి అమౌంట్.
వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేదండి. ఐపోలవరం ఇవ్వలేదు, తాళ్ళరేవు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు. అదేమంటే బడ్జెట్ అయిపోయింది అన్నాడు. దేనికి ఖర్చు పెట్టాడు బడ్జెట్ చెప్పమనండి, దేనికి పలానా దానికి ఖర్చు పెట్టాము మేము అని చెప్పమనండి. ఒత్తిడి తేటం. మళ్ళీ ఏమో బ్లాక్ బోర్డు బయట గోడ మీద వేసేటప్పుడు అంతకుముందు పిఎస్ నెంబరును కాన్స్టిట్యున్సీ నెంబరే వేస్తారండి. ప్రతి ప్రతి ఎలక్షన్ అదే జరుగుతుంది. ఈ ఆర్ఓ కొత్తగా ఒక రూల్ పెట్టాడండి. ఏమని పెట్టాడంటే బిఎల్ఓ నేమ్ పెట్టాలి, బిఎల్ఓ ఫోన్ నెంబర్ పెట్టాలి, పిఎస్ నెంబర్ వేయాలి, కాన్స్టిట్యున్సీ నెంబర్ వేయాలి, painting black and white painting వేయాలి. ఒక్కో పిఎస్కి మూడు వందల యాభై చొప్పున ఇచ్చాము, మూడు వందల యాభై చొప్పున ఒక్కో పిఎస్కి ఇచ్చామండి. మూడు వందల మూడు వందల యాభై ఇంటూ డెబ్బై వేసుకోండి, ఎంత అవుతుందో, ఎంత ఎంత అమౌంట్ వస్తుందో. అది రూపాయి ఇవ్వలేదండి, అది కూడా రూపాయి ఇవ్వలేదు. కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నుంచి పీఓలు, ఏపీఓలు, ఓపీఓలకి ఆర్డర్స్ ఆర్డర్స్ చేయాలి. వాళ్ళకి డ్యూటీ ఎలక్షన్ డ్యూటీ పడిందని ట్రైనింగ్ క్లాస్ రమ్మని చెప్పి వాళ్ళు ప్రింట్ తీసి ఏమి ఇవ్వలేదండి. ప్రింట్లు పంపించి సర్వ్ చేయమంటే మేము చేసేవాళ్ళం. అన్నీ వాట్సాప్లో పెట్టేవాడు. ఆ వాట్సాప్లో పెట్టాలంటే మూడు వేల ఆర్డర్లు తీసానండి నేను. మూడు వేలు మూడు వేలు వైట్ పేపర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు, మూడు వేలు సంబంధించిన ప్రింటర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు, నేను ఎలా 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 తీయగలనండి అవన్నీ, ఎలా తీయగలను నేను? నువ్వు ప్రింట్ తీసి మాకు డిస్పర్స్ చేయమని చెప్పు, కాన్స్టిట్యున్సీ పంపించండి, కాన్స్టిట్యున్సీ పంపిస్తే వాళ్ళు ప్రింట్ తీసి మాకు ఇస్తే మేము సర్వ్ చేస్తాము. నేను మూడు వేల ఆర్డర్స్ ఎలా తయారు చేయాలి? నేను ఎలా తయారు చేయాలండి మూడు వేల ఆర్డర్స్? మేము ఎంత ఎంత ఇదై ఇదైపోతుంది. వైట్ పేపర్లు ఎక్కడి నుంచి వస్తాయి నాకు? ఊరికిస్తారా నాకేమన్నా వైట్ పేపర్లు ఏమన్నా? మూడు వేలు వైట్ పేపర్లు. మోడర్న్ పోలీస్ స్టేషన్ అన్నారు. మోడర్న్ పోలీస్ స్టేషన్ అని చెప్పి ఓ హంగామా హంగామా చేసేసారు. టెంట్, కుర్చీలు, బ్యానర్లు, అది అది వేసింది కూడా మళ్ళీ ఎలక్షన్ దాకా తీయద్దని చెప్పారు. ఇట్లా లెక్కేసుకుంటే పోండి తెలుస్తుంది. మూడు వేల వైట్ పేపర్లకి ఎంత అవుతాయి? ప్రింటర్లు ప్రింటర్లు చిన్న చిన్న ప్రింటర్లు అవి. ఆ మూడు వేల వైట్ పేపర్లకి ఆ ప్రింటర్ సరిపోతుందా? మాకు ఇచ్చే ప్రింటర్ సరిపోతుందా? ఎన్ని కొనాలి మేము? ఎలక్షన్ రెవెన్యూ స్టాఫ్ అంతా కలిసి ఎలక్షన్ బ్రహ్మాండంగా చేశారు, సూపర్గా చేశారు వాళ్ళు ఎలక్షన్. ప్రతి పని ఈరోజు కూర్చుంటే తెల్లారిపోయేదాకా కూడా చేశారు. కనీసం వాళ్ళకి ఒక టీఏ బిల్ కూడా ఇవ్వలేదండి.
మరి టీఏ అమౌంట్ కూడా వచ్చింది, బడ్జెట్ వచ్చింది, కానీ వాళ్ళకి ఒక టీఏ బిల్లు కూడా ఇవ్వలేదు. కనీసం ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోలేదు. డ్రైవింగ్ వాళ్ళు కష్టపడి చేశారు. నా స్టాఫ్ మొత్తం తీసుకెళ్ళిపోయారు, అక్కడ ముమ్మిడివరంలో కూర్చోబెట్టుకున్నారు. ముమ్మిడివరంలో కూర్చుకొని కూర్చోబెట్టుకున్నప్పుడు వాళ్ళు కష్టపడినప్పుడు వాళ్ళకి టీఏ అమౌంట్ ఇవ్వాలి కదా, మాకు ఇవ్వాలి. తహసీల్దార్ కూడా టీఏ డిఏ ఇవ్వాలి, మాకు కూడా ఇవ్వాలి. ఫిబ్రవరి నుంచి తిరుగుతున్నాం మేము. సొంత వెహికల్ ఆయిల్ అవుతుంది రోజుకు రెండు వేలు మూడు వేలు ఆయిల్. ఎవడెప్పుడు ఏప్రిల్లో ఇచ్చారు మాకు ఆయిల్ కూపన్లు. మరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ వచ్చినంత వరకు మా నాకెంత అవుతుంది ఆయిల్? ప్రతి గ్రామం వెళ్ళాలి, ప్రతి పిఎస్ చూడాలి, ప్రతి ఇది చూసుకోవాలి, ఎక్కడ ఏం జరిగిందో చూసుకోవాలి, అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత రెస్పాన్సిబిలిటీ మాకుంది కదా. మరి ఎక్కడ తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి నేను ఆయిల్కి పెట్టుకోవాలండి? నేను డ్రైవర్ అండి, మాకు డ్రైవర్ లేరు, మా కా మా ఆఫీస్లో డ్రైవర్ ఎవరు లేరు. నెలకి పాతిక వేలండి జీతం, ట్వంటీ ఫోర్ అవర్స్ మా నా కంట్రోల్లో ఉన్నందుకు. ఏ టైం పిలిస్తే ఆ టైం వెళ్ళాలి, ఏ టైం వస్తే ఆ టైం వెళ్ళాలి. డ్రైవర్ని పెట్టుకున్నాను, పాతిక వేలు ఇచ్చి నెలకి డెబ్బై ఐదు వేలు అయింది. ఆ డబ్బులు ఆ డబ్బులు కూడా నాకు ఇవ్వలేదు. అప్పుల పాలైపోయి ఉన్నామండి ముగ్గురు తహసీల్దార్లు, అప్పుల పాలై ఉన్నాం. అదేమన్నా ముందే ఎంఆర్ఓ నడుతుంటే అడిషనల్ బడ్జెట్ రావాలంటున్నాడు. ఇప్పుడు వచ్చిందేమో అంటే ఏం చేశాడండి? లెక్క చెప్పమంటే లెక్క చెప్పడు మాకు. వాళ్ళ వాళ్ళ స్టాఫ్తో కలిసి అక్కడ ఇక్కడి నుంచి గుడివాడ పంపిస్తు పంపిస్తున్నాడు. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. వాళ్ళ సీనియర్ అసిస్టెంట్కి కారు ఇచ్చి పంపుతున్నాడు. కావాలంటే టోల్ గేట్ దగ్గర చూడమనండి, లేకపోతే కెమెరాల దగ్గర సీసీ కెమెరాలు చూడమనండి, కారు వెళ్ళిందో లేదో వాళ్ళ స్టాఫే మాకు చెప్పారు. మహా అయితే నాకు తెలిసి మహా అయితే ఎనభై లక్షలు అంత అంతకంటే ఎక్కువ అవుతుందండి. ఫ్రాడ్ జరిగింది, దాదాపు ఒక యాభై అరవై లక్షలు నొక్కేశాడండి. నేను చెప్తున్నాను కదా, బిల్స్ బయట పెట్టమనండి. నేను ఆర్టీ యాక్ట్ అడిగాను, నువ్వేం బిల్స్ పెట్టావో నాకు చెప్పు, ఒక కోటి నలభై లక్షలు దేనికి ఖర్చు పెట్టావో చెప్పున్నావు నాకు. ఆ భోజనాలు పెట్టండి, భోజనాలకి ఎంత అవుతుందండి? ఇది ఎంత అవుతుంది? ఇప్పుడు పెళ్ళి చేసుకుంటున్నారు, రెండు వందలు మూడు వందల మంది వస్తారు, ఎంత అవుతుందండి భోజనాలు? ట్రిప్పుకి ఒక లక్ష రూపాయలు వేసుకున్నా కూడా మూడు సార్లు పెట్టుకుని మూడు లక్షల కంటే ఎక్కువ అవుద్దా భోజనాలు? పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి, ఎంత అవుతుంది చెప్పండి? అన్నం కూడా సరిగ్గా పెట్టక చాలామంది తిట్టుకున్నారు అందరు అందరు కూడా అందరు కలిసి కూడా. ఇప్పుడు మేము అడుగుతుంటే మేము ఇంత కట్టాలి, డబ్బులు కట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి అని అడుగుతుంటే రూపాయి ఏమైనా ఏం చేసుకుంటావు చేసుకుంటారు పోండి అంటున్నాడు మా ముగ్గురు తహసీల్దార్ని. మేమేం చేయాలి చెప్పండి? మాకు మాకు.